Good morning, everybody. I am very happy to be associated with the uh, with a function like this where where proactively we try to find out uh, uh, find out and screen uh, our own colleagues for various uh, uh, cancers. So దాంట్లో భాగంగా ఈరోజు బ్రెస్ట్ క్యాన్సర్ మీద we wanted to take up screening. మన డిపార్ట్మెంట్లో నేను ఐజీ వెల్ఫేర్గా, తర్వాత అడిషనల్ డీజీ వెల్ఫేర్గా పనిచేసినాను. అప్పుడు ఈ ఆరోగ్య భద్రత సంబంధించిన డేటా అంతా కూడా నా దగ్గర వచ్చేది. అండ్ వాటిని అన్నీ అనలైజ్ చేసినప్పుడు there are lot of our own relatives, our own our own police constables, sub inspectors and inspectors. We have seen them suffering from cancer breast. Home guards కూడా చాలామంది పాపం వాళ్ళకు తెలియదు, విషయాలు తెలియదు, తెలియకుండా అవగాహన లేక లేట్ స్టేజెస్లో రావటము, ఈ విధంగా చాలామంది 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 సఫర్ అయ్యారు. తర్వాత మన ఆరోగ్య భద్రత కాంట్రిబ్యూషన్స్ ఏదైతే ఉందో చాలా వరకు అవి ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్కు బాగా ఖర్చు చేసినాము. సో ఇదంతా చూసి నాకు గుర్తుంది, ఇది మా మా దగ్గరే పనిచేసే వాళ్ళ హోమ్ గార్డ్స్, తర్వాత డ్రైవర్స్, వాళ్ళ భార్య, తర్వాత వాళ్ళ చుట్టాలందరూ కూడా చాలామంది ఈ విధంగా సఫర్ అయ్యారు. ఇది అర్లీ స్టేజెస్లో ఏ విధంగా డిటెక్ట్ చేయాలా, ఎట్లా చేయాలా, ఎందుకు చేయాలా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇదంతా చేసినాము. తర్వాత మన మన డిపార్ట్మెంట్లో ఇన్ని సౌకర్యాలు ఉండి కూడా, అందరూ చదువుకొని ఇంత స్థాయిలో ఉండి కూడా మనము దీన్ని అర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేసి నివారించలేకపోతున్నామని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇదంతా కంటిన్యూస్గా చేయాలి. ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తారు, తర్వాత మీరు అందరూ కూడా డైలీ డ్యూటీస్లో బందోబస్తులో అక్కడ ఇక్కడ అందరూ అన్ని కూడా ఉండిపోతారు. తర్వాత కొంతమందికి ఈ ఏమంటారు లక్షణాలు కూడా దాని గురించి అవగాహన లేకపోవడం కూడా it is one of the most important findings. ఆ ఉద్దేశంతో ఈరోజు రోటరీ క్లబ్ వారి సహాయంతో, తర్వాత మా ఏఆర్ సిబ్బందులందరూ కూడా ఈ చిన్న సమావేశం ఏర్పాటు చేసినాము. I'm sure మీరందరూ కూడా దీన్ని మంచిగా ఉపయోగించుకొని తర్వాత మీ చుట్టాలు, రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా ఈ దీని గురించి బాగా చెప్పాలి. ఎందుకంటే చాలామంది ఇప్పుడే మేడం గారు చెప్పినట్టు వచ్చిన సిమ్టమ్స్ని వాళ్ళ వాళ్ళకున్న నాలెడ్జ్ బట్టి ఇంటర్ప్రెట్ చేసుకుంటారు, ఇది వేరే ఏదో అని చెప్పేసి. కానీ ఇది క్యాన్సర్ ఉద్యోగం అని క్యాన్సర్ వ్యాధి అని చెప్పేసి అసలు తెలియకుండా అర్లీ స్టేజెస్లో చేసి ఉంటే డెఫినెట్లీ అది అన్నీ కూడా ట్యూమర్స్ అన్నీ తీసేసి రేడియోథెరపీ, కీమోథెరపీ ఇదంతా చేసి ఈజీగా దాన్ని అంటే లైఫ్ని కాపాడవచ్చు. ఈ ఈ అవగాహన సదస్సు తర్వాత దీంట్లో భాగంగానే ఇప్పుడు ఇక్కడ ఉన్న రూమ్స్లో ఏదైతే మషీన్స్ అన్నీ కూడా పెట్టారో, పెట్టి దానితో they will try to screen మన దగ్గర మన సమక్షంలో మెడికల్ ఆంకాలజిస్ట్ గారు ఉన్నారు. అదే my wife, she is also reconstructive surgeon. She focuses on breast related issues, reconstructive surgery. అంటే బ్రెస్ట్ తీసేస్తే మళ్ళీ అది ఇంకొక మానసికంగా అది ఇంకొక వ్యాధి అండ్ ఇంకొక ఇష్యూ. అది చాలామంది తెలియదు ఇదంతా కూడా. So she also takes that initiative. So she is also here with all of you. ఈ అవకాశం అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేర్చుకొని మీరు మీ చుట్టాలకు, మీ గ్రామంలో ఉన్న ఆ, ఇతర ఫ్రెండ్స్, చుట్టాలు అందరూ కూడా దీని గురించి చర్చించుకోవాలి. ఎందుకంటే ఆ విధంగానే మనం అర్లీగా డిటెక్ట్ చేయగలుగుతాం. ఇప్పుడు చెప్తున్న techniques, how to examine the breast, ఇదంతా కూడా ఇప్పుడు ఏదైతే మీ అందరికీ చెప్తారో, ఆ, మన ఇనాగ్రల్ సెరమనీ తర్వాత డౌట్స్, ఇంటరాక్షన్స్, చాలా డౌట్లు అన్నీ ఉంటాయి. అదంతా కూడా మేడం గారిని అడగండి. They will all explain all that and also go through the test. And ఇదే విధంగా రాబోయే రోజుల్లో various other cancers which are there, cancer cervix, cancer C A breast, ఈరోజు the other cancers which are there, దానికి కూడా చిన్న చిన్న సమావేశాలు ఏర్పాటు చేసేసి మన డిపార్ట్మెంట్లో ఎవరికి ఇటువంటి క్యాన్సర్ రాకూడదని చెప్పేసి మనం ఈ నిర్ణయించుకోవాలా మన ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే బాధపడిన వాళ్ళని మీరు వెళ్ళి హాస్పిటల్లో చూస్తే తెలుస్తుంది వాళ్ళ కుటుంబం ఏ విధంగా బాధపడుతున్నారు, పిల్లలు ఏ విధంగా బాధపడుతున్నారు, హస్బెండ్ ఏ విధంగా బాధపడుతున్నారు, ఖర్చులు ఆ, అంటే కానిస్టేబులరీ అండ్ సబార్డినేట్ స్టాఫ్ అందరికి వచ్చే ఆదాయం మించి, ఎందుకంటే expenses, hospital expenses are very high. మీరందరూ ఆరోగ్య భద్రత డేటా చూస్తే తెలుస్తుంది, చాలా హై అండి. అండ్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతాం, కుటుంబం అంతా కూడా బాగా సఫర్ అవుతారు. ఇదంతా కూడా మన చేతిలో ఉంది, ప్రొవైడెడ్ మీరు అందరూ కూడా వెళ్ళేసి అర్లీ ఎగ్జామినేషన్, అర్లీ డిటెక్షన్, చిన్న అనుమానం ఉంటే కూడా వెళ్ళి త్వరగా ఎగ్జామినేషన్ చేయించుకోవాలి. That is most important. ఈ ఈ సందేశం మీరు అంద మీ మీ చుట్టాలు అందరూ కూడా చెప్తే చాలా వరకు అట్లీస్ట్ మన పోలీస్ కుటుంబంలో క- కనీసం we can make it zero incidence of breast cancer, zero incidence of cervical cancer and the other cancers also. So madam గారు చెప్పినట్టు జెనెటిక్ are familial, ఇవి అన్ని కూడా చాలా ఎక్కువ ఉంది మన మన ఆంధ్రప్రదేశ్లో, స- ముఖ్యంగా north coastal north coastal four or five డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ ఉంది. I'm talking from statistics of ఆరోగ్య భద్రత ట్రీట్మెంట్లో ఎంత బాధపడి చివరికి చచ్చిపోవడం, ఎందుకంటే అర్లీ డిటెక్షన్ కాకపోవడం వల్ల. Okay, so carry this message back home and tell everybody about this. ఇది అందరికీ మంచిది. తర్వాత ఈ రోజు కూడా I wholeheartedly want to thank our Rotary friends, and uh, all of them are here, the board of directors, president, all of them are there. I really thank them for taking this initiative. అదేవిధంగా Doctor Sumita, she is also busy plastic surgeon, reconstructive surgeon practicing in Guntur and Vijayawada and other places. Uh, she is also graced this occasion. She will also tell you about what has to be done in her uh, talk. So carry this message forward and spread it in your WhatsApp group and things like that about these uh, signs, uh, symptoms, uh, ఎర్లీగా ఏ విధంగా డిటెక్ట్ చేయాలా, ఇదన్నీ కూడా సమాచారం అందరికీ అందిస్తే it will be very useful for all of us and for the community as a whole, police community as a whole.